Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations. ఈరోజు నేను ఈ వీడియోలో ఇంట్లోనే చికెన్ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా ఇంట్లోనే మనం కరకరలాడే చికెన్ పకోడీ తయారు చేసుకుంటే బయట స్ట్రీట్ షాప్లో కొనాల్సిన అవసరం ఉండదు. దీనికోసం ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే చికెన్ తీసుకోండి. ఈ చికెన్లో మనం ఓన్లీ మెత్తటి పీసులే తీసుకోవాలి, బోన్ పీసెస్ అయితే తీసుకోకూడదు. ఒకవేళ బోన్ పీసెస్ తీసుకుంటే మనం డీప్ ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు అవి ఆయిల్ నుంచి బయటకి చిల్లుతాయి. సో మనం మెత్తటి పీసులు తీసుకోవడం వల్ల మనకి చికెన్ పకోడీ చాలా బాగుంటుంది. ముందుగా ఈ హాఫ్ కేజీ చికెన్ని కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి మనం బాగా కడగాలి. సో ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక మనకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా ధనియా పౌడర్, గరం మసాలా వేసి ఇందులోకి ఒక హాఫ్ లెమన్ పిండుకొని ఇలా ముక్కలన్నిటిని కారం ఉప్పు ముక్కలకి బాగా పట్టేలా మనమైతే ఇలా కలుపుకోవాలి. ఇలా చికెన్ ముక్కలకి ఉప్పు కారం మనం ఇలా మంచిగా పట్టేలాగా కలిపి పెట్టుకోవడం వల్ల పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. కలిపిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కార్న్ఫ్లోర్ పౌడర్ వేయాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ ముక్కలన్నిటికీ పట్టేలాగా మనం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఒకవేళ కార్న్ఫ్లోర్ పౌడర్ లేని వాళ్ళు ఒక 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసి కలపచ్చు. ఇలా ముక్కలన్నిటికీ అన్ని మసాలాలు బాగా కలిపిన తర్వాత సో మనమైతే కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ యొక్క హాఫ్ కేజీ చికెన్కి నేను ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసాను. ఇలా పెరుగు కలిపేసి బాగా ముక్కలకి పట్టించాలి. తర్వాత ఈ పెరుగు కలిపిన తర్వాత మనమైతే ఈ మిశ్రమంలోకి ఒక ఎగ్ని కలపాలి. అంటే ఒక హాఫ్ ఎగ్ తీసుకోవచ్చు, లేదంటే ఫుల్ ఎగ్ కూడా వేసి మనం చికెన్కి సరిపడా అంత కలపాలి. సో ఇలా ఎగ్ కలపడం వల్ల చికెన్ పకోడీ అనేది చాలా బాగుంటుంది, ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నింటినీ ఇంకా ఎగ్ పెరుగు అన్నీ ఇలా చికెన్ ముక్కలన్నిటికీ పట్టించిన తర్వాత దీనిని ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ వరకు అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ మిశ్రమం నేను డీప్ ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసిన తర్వాత ఇలా మనకి అవుతుంది. ఈ మిశ్రమాన్ని ఇప్పుడైతే మనము ఆయిల్ ఫ్రై చేసుకుందాము. దీనికోసం అయితే నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దానిలోకి మన చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క చికెన్ పీస్ తీసుకొని ఇలా ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసుకోవాలి. సో ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి వేయకూడదు, సో సరిగ్గా కాలవన్నమాట. సో మనం కొన్ని కొన్నిగా ఇలా ముక్కలు వేస్తూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా మనం రెండో సైడ్ టర్న్ చేస్తూ మనం చికెన్ పకోడీ మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనమైతే కాల్చుకోవాలి.
చికెన్ పకోడీ ఫ్రై చేసేటప్పుడు అయితే మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోకూడదు, ఎందుకంటే బయట కాలుతుంది, లోపల మాత్రం అలాగే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం స్లోగా చికెన్ పీస్ని అయితే ఇలా కాల్చుకున్నప్పుడే లోపల మాత్రం బాగా ఉడుకుతుంది. సో ఇలా కాలిన తర్వాత మనం ఒక్కొక్క పీస్ని అలా తీసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన చికెన్ పీసులన్నీ మనం ఒక్కొక్కటిగా వేస్తూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనం చికెన్ పకోడీ చేసుకోవడం వల్ల బయట కొనాల్సిన అవసరం ఉండదు. సో మనం బయట కొనేది ఎలా, ఏ ఆయిల్ యూజ్ చేస్తారో కూడా తెలియదు కాబట్టి సో మనమైతే ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై చేసి పెట్టుకున్న పకోడీని మనం పక్కకు తీసి పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, వేడివేడిగా మనం ఇలా చికెన్ పకోడీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో బయట కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.